నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్యులు jsshastry గారు. గురుగారు, రాబోయే కృష్ణాష్టమి రోజు ఏం చేస్తే ఆ శ్రీకృష్ణుని అనుగ్రహం మనపై ఉంటుంది, ఏ పూజలు చేస్తే శ్రీకృష్ణుడి ఆశీస్సులు మాకు లభిస్తాయో చెప్పండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం క్లీం కృష్ణాయ నమః. పరిపూర్ణమైన తత్వం దశావతారాల్లో కృష్ణుడి యొక్క తత్వం. ఈ కృష్ణతత్వం ఏంటేనమ్మా, కృష్ణుడి యొక్క స్వరూపాన్ని చూస్తేనే అసలు ఆ విగ్రహం మనం చూస్తుంటేనే సరిపోదు. అందుకనే మనకు అన్ని ఇళ్లలో, కొంతమంది ఇళ్లలో కృష్ణుడి విగ్రహం నిలబెట్టుకున్న వేణువు పట్టుకుని ఉన్న విగ్రహాలు చూస్తుంటాం. అంటే కృష్ణుడి యొక్క తత్వం ఎటువంటిది అని అంటే, అజ్ఞానం అనే చీటని చీకటినటువంటి తొలగింపజేసి జ్ఞానం అనేటువంటిది ఇస్తూ తద్వారా ప్రకాశించే ప్రేమతత్వాన్ని, అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రపంచంలో ప్రతి జీవరాశిని ఒక ప్రేమానుభూతిని ఏ విధంగా ఉండాలి అనేది కృష్ణుడి యొక్క తత్వం. అంటే ఎక్కడ కూడా రాగద్వేషాదులు ప్రబలకుండా తన అవతారం మొత్తం పూర్తిగా ఉంది. మీరు గమనించినట్లయితే మహా మహాభారతం అంతా కూడా ఎక్కడ ఆయన పక్షపాతం అనేటువంటిది ఎక్కడ చూపించాడు కృష్ణుడు.
చూపించు.
అటువంటి మహానుభావు యొక్క కృష్ణావతారము. ఈ కృష్ణావతారంలో ఇంకో విచిత్రం చూడండి. కృష్ణుడు కృష్ణాష్టమి జన్మోత్సవం అనాలి కానీ కృష్ణాష్టమి జయంతి కూడా అనడానికి వీల్లేదు. శ్రీకృష్ణ జన్మోత్సవం అనాలి దీన్ని. అంటే జయంతులు అనేవి మనం చూసినట్టయితే మహానుభావులుగా మహాత్ములుగా కొంతమంది ఉంటారు. ఇక్కడ మాత్రం శ్రీకృష్ణ జన్మోత్సవం అని చెప్తేనే చాలా బాగుంటుంది. ఉత్సవాలు అదొక ఉత్సవం లాంటిది.
ఉత్సవం ఉత్సవం లాంటిది.
కృష్ణుడు ఆ భూమి మీదకు వచ్చాడంటే ఉత్సవం సంబరం లాంటిది. అతి పెద్ద సంబరం, అతిపెద్ద సంబరం, అతిపెద్ద అతిపెద్ద మహమాన్వితమైనటువంటి దివ్య లీలా వినోదం అది. ఎందుకంటే అష్టవసువులు తర్వాత కృష్ణుడు జన్మించాడు దేవకి గర్భాన. ఈ అష్టవసువుల తర్వాతే జన్మించిన కారణం ఏంటంటే, మనకు భూప్రపంచంలో అష్టవసువులు అనేది అష్టమూర్తులు అని అంటారు. చాలా రకాలుగా రకరకాలుగా ఉన్న అష్టవసువులు అనేటువంటి వారు ఎవరంటే పితృదేవతల యొక్క మూడో తరం పైన ఉండేటువంటి వారిని వసువులు అంటారు. ఈ వసువులు ఏంటంటే దానికి ఒక నక్షత్రం కూడా ఉంది, అష్టవసు వసు నక్షత్రం అని. వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉంటే, వసువుల యొక్క ఆశీస్సులు ఉంటే కనుక ఆ ఇంటిలో వృద్ధి అనేది ఉంటుంది అని మనకు చెప్పబడుతుంది శాస్త్రం కూడా. కాబట్టి ఈ కృష్ణుడి యొక్క జన్మోత్సవం పురస్కరించుకొని మనం అష్టమి తిథి, శ్రావణ బహుళ అష్టమి, రోహిణి నక్షత్రము, రాత్రి సమయమునందు అర్ధరాత్రి అంటే ఇక్కడ చూడండి, అర్ధరాత్రి అని ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ చీకటి, అర్ధరాత్రి అంటే చీకటి. బహుళ పక్షము అష్టమి తిథి ఎట్లా ఉంటుంది చంద్రుడు అంటే క్షీణచంద్రుడు అని అర్థం.
చీకటి.
వృద్ధి చంద్రుడు, క్షీణచంద్రుడు మీరు చూసే ఉంటారు. శుక్లపక్షమందు అష్టమి చంద్రుడు ఎట్లా ఉంటాడంటే వెలుగుతూ ఉంటాడు బాగా. పౌర్ణమి వచ్చేటప్పటికి విపరీతమైన వెలుగుతూ ఉంటాడు. పౌర్ణమి తర్వాత నుంచి తగ్గుతూ ఉంటాడు, తన కాంతిని తగ్గుతూ ఉంటుంది వెంటనే అమావాస్య వరకు కూడా. అలా అష్టమి తిథి మధ్యవర్తిలో ఉంటుంది. ఎక్కడంటే మనకు పౌర్ణమి తర్వాత అమావాస్యకి మధ్యమే మధ్య అయినటువంటి తిథి ఏంటంటే అష్టమి తిథి.
అష్టమి.
అటుపక్క ఏడు ఇటుపక్క ఏడు తిథులు ఉంటాయి మళ్ళీ మధ్య తిథి కాబట్టి సమానమైనటువంటి వెలుగు, సమానమైనటువంటి కాంతి, అంటే ఆ యొక్క చీకటి కూడా అంత సమానంగా ఉంటుంది. అటు చీకటి కాదు, వెలుగు కాదు. కొన్ని అవతారాలు చూసుకున్నట్లయితే విష్ణుమూర్తి అవతారాలు భిన్నంగా ఉంటాయి. కొన్ని నరసింహావతారం ఉంది, అటు రాత్రి కాదు, అటు పగలు కాదు, అటు పూర్తి సంధ్యా సమయం కాకుండా ఉద్భవించారు స్వామి. అంటే కృష్ణావతారం కూడా అంతే, రాత్రి అర్ధరాత్రి పుట్టడం వల్ల జ్ఞానం అనేటువంటిది ఏ విధంగా వెయ్యాలి అంటే చీకట్లో నుంచి వెలుగు వస్తుంది కాబట్టి అటు వెలుగు నింపడానికి భూప్రపంచం మీద ఆ యొక్క గీతాచార్యుడిగా భగవద్గీతని కానీ, మళ్ళీ అట్లానే భారతంలో ఉన్న సంఘటనలు మనం చూసినట్టయితే వారు ఎట్లయితే ఆ యొక్క మహాభారతంలో సంధి చేయటంలో కానీ, ద్రౌపది వస్త్రాపహరణం కానీ, మళ్ళీ అట్లనే పాండవుల వనవాసం కానీ, తర్వాత చిన్న చిన్న చిన్నప్పటి రాక్షసులు పూతనాది రాక్షసాలు చంపడం కానీ, ఇవన్నీ కూడా విశేషమైన అంశాలు మనకు భాగవతంలో దశమ స్కందంలో చెప్పబడింది కృష్ణావతారం గురించి. కాబట్టి దశమ స్కందం ఒక్కటి పారాయణం చేసినా కూడా సంతానం కలుగుతుందని చెప్పి అంటున్నారు. కాబట్టి దశమ స్కందం అవకాశం ఉంటే ఆ రోజు చదివినట్లయితే కూడా సంతానం కోసము చాలా విశేషం.
అంతా.
దశమ స్కందం, పదవ స్కందం ఉంటుంది భాగవతంలో. ఈ కృష్ణావతారం ఏంటంటే స్వామి వెన్న దొంగ అని అంటారు. మరి ఇంత మహిమాన్వితమైనటువంటి అవతారం ఎత్తినా కూడా వెన్ననో పాలనో పెరుగునో దొంగతనం చేయటం ఏంటి అసలు అనేది మనకు ఒక లీలా వినోదం. అది ఏంటంటే నల్ల కుండలో దాచిపెడతారు వెన్నను కానీ మా పాలు పెరుగుని. దాచిపెట్టినప్పుడు దాన్ని కొట్టి మరీ తీసుకుంటాడు వెన్నని. వెన్న అసలు సిల్కీ వైట్గా ఉంటుంది, మామూలు వైట్ కూడా ఉండదండి వెన్న.
అవును.
అసలు మనం పట్టుకుంటే కూడా చాలా సిల్కీ వైట్లో ఉంటుంది అది. అంటే ఆ వైట్లో ఉండటం వల్ల తెల్లని కాంతిని అంటే జ్ఞానాన్ని మనకి ఇస్తున్నాడు. చీకటి అనేటువంటి కుండని చీల్చి దానిలో ఉండేటువంటి వెలుగుగా మన వెన్నని ఆయన తాగుతున్నాడు, అంటే జ్ఞానాన్ని ఇస్తున్నాడు అందరికీ కూడా.
చీకటి.
ఇక్కడ మనం మనం చెప్పాల్సిన ఉపమానం ఏంటంటే, ఎవరైనా కూడా అజ్ఞానంతో ఉన్నవారు ఎవరైనా కూడా ఇక్కడ చూడవలసినటువంటి విధానం ఏంటంటే, ఆ యొక్క కృష్ణావతారాన్ని ఎప్పుడైతే తన వెన్న తీసుకుంటున్నాడో జ్ఞానాన్ని పది మందికి ఇవ్వాలని. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఈ సంతానం లేని వాళ్ళు ఎవరైతే వటపత్ర సాయి అనే ఒక విగ్రహం ఫోటో ఉంటుంది, వటపత్ర సాయి ఫోటో అంటే పత్రం మీద, వటపత్ర వృక్షం మీద మన ఆకు మీద పడుకున్నటువంటి భంగిమ కానీ, గో వేణుగోపాలస్వామి ఫోటో కానీ, వేణుగోపాలస్వామి ఫోటో చాలామంది ఏదైనా ఉండే ఉంటుంది, గోవుతో సహా ఉంటాడు, వేణువు పట్టుకొని వేణుగోపాలస్వామి అంటారు. ఈ వేణుగోపాలస్వామి యొక్క ఫోటో కానీ ఉన్నట్లయితే ఎవరికైతే సంతానం లేమి అనే ఉంటుందో వాళ్ళు కనుక ఆ రోజు వెన్నని, మీగడని, తర్వాత ఎవరి శక్త్యానుసారం వాళ్ళు అనేకమైన నైవేద్యాలు, కొంతమంది కాయప్పొడులు అని ఇక్కడ చేస్తుంటారు. అదొక రకమైనటువంటి ఘాటైన పదార్థం, పొడితత్వంగా ఉంటుంది, దాన్ని నైవేద్యంగా పెడతారు. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మళ్ళీ మనకు క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ అనేటువంటి మంత్రాన్ని ఏదైతే ఉంటుందో ఇది పఠన చేస్తే కనుక సంతానం కలగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కృష్ణాష్టమి రోజు ప్రారంభం చేసి అలా చేసుకుంటూ ప్రతి గురువారం కానీ చేసుకోవచ్చు. లేకపోతే కృష్ణాష్టమి మొదలుకొని ఒక నలభై ఒక్క దీక్షగా నలభై ఒక్క రోజును. ఇక్కడ వ్రత నియమం ఏంటంటే సంతానం లేమి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరూ భక్తిగా భావం చేస్తూ స్వామిని రాత్రిపూట అర్చన చేయాలి. ఉద్భవించిన సమయం రాత్రి కాబట్టి రాత్రి వరకు ఉపవాసం ఉండి ఆ వటపత్ర సాయి అంటే కొంతమంది ఉయ్యాల ఊగేటువంటి ఉయ్యాల ఉంటున్నాయి, ఉయ్యాల్లో కూడా పెడతారు. కాబట్టి ఉయ్యాల బాలకృష్ణుని కూడా పెట్టుకొని విగ్రహం ఉంటే విగ్రహాన్ని కూడా పెట్టుకొని అలా పూజ చేసినా కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఒక మొక్కు కూడా మొక్కోవచ్చు దీనికి. ఇట్లాంటి ఉయ్యాల కృష్ణుల్ని కనుక మనము ఆరాధన చేసిన తర్వాత మొక్కుని సంతానం కలగాలనుకున్న వాళ్ళు తర్వాత పన్నెండు కానీ ఇరవై నాలుగు ఎవరితో వచ్చినా వాళ్ళ ధనంగా వాళ్ళు పన్నెండు ఉయ్యాల ప్లస్ ఈ యొక్క కృష్ణుడి విగ్రహాలు కార్తీక మాసంలో దానం చేసినప్పుడు చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ ఉయ్యాలను కృష్ణుడు కలిపి ఇలా సంతానం లేని వారికి గర్భవతి గర్భస్థంగా ధరించినట్లయితే పూర్తిగా గర్భవంత అయిపోయి శిశువు జన్మించిన తర్వాత సంతానం లేని వారికి అవి మళ్ళీ కృష్ణుడు పూజ చేసి అది ఇస్తే కనుక చాలా మంచిది. ఈ విధంగా కృష్ణాష్టమి చేసుకోవాలి.
కృష్ణాష్టమి.
ఇంకా ఎవరు అనేక రకాల పండ్లు ఉంటాయి, గో అనారని, మనకు చాలా దానిమ్మ పండుని, అరటి పండ్లని, మళ్ళీ ఆ పండ్లు కూడా నైవేద్యం పెట్టచ్చు. ఈ విధంగా కృష్ణాష్టమి జరుపుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటుంది. ఇంకా వెండి పాత్రలో గనక వెండి పాత్ర తీసుకొని ఆ రోజు కృష్ణాష్టమి రోజు వెండి ప్రతిమ బింబం, చంద్రబింబం పెట్టేసి నైవేద్యంగా ఆ బింబంకి నవనీతం వెన్న గనక నైవేద్యం పెట్టి ఇచ్చినట్లయితే ఆ వెన్నని మరుసటి రోజు తీర్థంగా తీసుకోవాలి, ప్రసాదంగా తీసుకోవాలి ఆ వెన్న. అలా తీసుకున్నా కూడా సంతానం కలుగుతుంది.
సంతానం కలుగుతుంది.
ఈ విధంగా కృష్ణాష్టమి రోజు కనుక చేసినట్లయితే చాలా విశేషం. తర్వాత ఈ కృష్ణుడు ఏదైతే మనకు ఆ వెండి గిన్నె చెప్పానో దానిలో ఈ యొక్క చంద్రబింబము అర్ఘ్యం, మీకు ఏదేమో ఏ మంత్రం వస్తే ఆ మంత్రం, లేదా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ అనే మంత్రం చెప్పి దానిలో మూడు సార్లు నీళ్లు వదిలిపెట్టాలి చంద్రబింబం మీద. అలా వదిలిపెట్టేసి దాన్ని తీర్థంగా ఆ రోజు తీసుకొని నైవేద్యం పెట్టేసి వెన్న దాన్ని అక్కడే ఉంచి మన్నాడు తీసుకోవాలి ఆ వెన్నని. ఇది తీర్థంగా అప్పుడే తీసేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇది కృష్ణాష్టమి యొక్క విశేషమైన గుణగణాలు. అందుకని జగద్గురువుగా కృష్ణుడు కూడా మనకు చెప్పబడింది.
కృష్ణుడు
అందరూ కృష్ణాష్టమి జరుపుకోవాలా, సత్సంతానవంతులు కావాలి.
చూశారు కదండి గురువుగారు చెప్పింది. శ్రీకృష్ణాష్టమి రోజు గురువుగారు చెప్పిన విధంగా ఈ పూజలన్నీ చేసి సంతానం లేని వారు ఈ ప్రతిదీ గురువుగారు చెప్పింది ప్రతిదీ పాటించి శ్రీకృష్ణుని అనుగ్రహం పొందొచ్చు. అలాగే శ్రీ శ్రీకృష్ణుని అనుగ్రహంతో సంతానం పొందొచ్చు. గురుగారు చెప్పింది చెప్పినట్టుగా ఈ విధంగా చేసి శ్రీకృష్ణుని అనుగ్రహం పొందండి. Thank you గురుగారు.
ధన్యవాదాలు.